అయోధ్య రామాలయంపై తెలుగువారు చెరగని ముద్ర వేస్తున్నారు. ఆలయ ద్వారాల తయారీనే కాదు, స్వామివారి పాదుకలను కూడా తయారు చేసిన అదృష్టం భాగ్యనగరానికి దక్కింది. అయోధ్యవాసి అయిన చల్లా శ్రీనివాస శాస్త్రి జన్మస్థలం నిజామాబాద్. అతను తన ఇంజనీరింగ్ పూర్తి చేసి చాలా సంవత్సరాలు సినీ ఫీల్డ్లో సౌండ్ ఇంజనీర్గా పనిచేశాడు. అతను సీనియర్ మరియు జూనియర్ ఫిల్మ్ సెలబ్రిటీలందరితో కలిసి పనిచేశాడు. ఆయన తండ్రి శ్రీ లక్ష్మీ సుందరశాస్త్రి రామజన్మభూమి కరసేవలో పాల్గొనేవారు. ఇప్పుడు తండ్రి స్ఫూర్తితో ఈ తనయుడు అయోధ్య రామమందిరం వరకు పాదయాత్ర చేసుకుంటూ బంగారు రామ పాదుకలను అయోధ్యకు చేర్చనున్నారు. అయోధ్య తీర్పు వచ్చిన తర్వాత చల్లా శ్రీనివాస శాస్త్రికి రామునికి ఏదో ఒక వస్తువు ఇవ్వాలన్న సంకల్పంతో ఆలయ శంకుస్థాపనకు 5 వెండి ఇటుకల్ని అందించాడు. ఇప్పుడు బంగారు పూత పూయించిన వెండి పాదుకలను అందిస్తున్నారు. 13 కిలోల బరువైన ఆ పాదుకలను తలపై పెట్టుకుని పాదయాత్రగా అయోధ్య బయలుదేరారు. లండన్, దుబాయ్, మలేషియా మరియు సింగపూర్, బద్రీనాథ్ జ్యోతిర్లింగాల ప్రదేశాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేయించారు. తూర్పుగోదావరి జిల్లా వెదురుపాకకు చెందిన గురుదేవ్జీ దేవుని ఆశీర్వాదం పొందిన తర్వాత అక్కడి నుండి భద్రాచలం మీదుగా అయోధ్య వరకు పాదయాత్ర కొనసాగించారు. అంతేకాదు, శ్రీరామ భక్తులకు రోజు 10,000 లడ్డూలు ప్రసాదంగా పంపిణీ చేయటంతో పాటు వారికి ఉచిత అన్నప్రసాదం కూడా అందజేస్తూ తన పాదయాత్రను కొనసాగిస్తున్నారు. జనవరి 13 నాటికి అయోధ్యకు చేరుకుంటారు. అక్కడికి చేరుకున్న తర్వాత బంగారు పాదుకలను సీఎం యోగికి అందచేయనున్నారు. ఈ పాదుకలకు 46 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్లుగా చల్లా శ్రీనివాస శాస్త్రి చెప్తున్నారు. పాదుకల తయారీకి కొందరు దాతలు కూడా సహాయం చేసినట్లు తెలిపారు. హైదరాబాద్ వాసి అయిన శ్రీనివాస శాస్త్రి అయోధ్య తీర్పుతో అప్పట్నుంచి అయోధ్యలోనే నివసిస్తున్నారు. అయోధ్య రామమందిరం నిర్మాణానికి సమయం పట్టంతో తిరిగి హైదరాబాద్ వచ్చి రామ పాదుకలను చేయించి పాదయాత్రగా అయోధ్యకు వెళ్లారు.